Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments nine one triple five one double five six three.
Welcome to iDream media. So మంచి గుమ్మడికాయ, దీన్ని పంప్కిన్ అంటాము. దీనిలో చాలా రకాల ఆరోగ్య లాభాలు ఉన్నాయి. జనరల్గా మనం రకరకాల రెసిపీస్ లాగా తయారు చేసి తీసుకుంటూ ఉంటాం, కానీ ఇది అనేక రకాల ఆరోగ్య లాభాలను కలిగిస్తుంది, వ్యాధులను కూడా తగ్గిస్తుంది. మరి ఏ ఏ వ్యాధులకి దీన్ని ఏ విధంగా తీసుకోవాల్సి ఉంటుంది, వివరాలు తెలుసుకుందాం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ vegetable therapist and Sun Spiritual Society founder Vikramaditya Guruji గారు. గురుగారు నమస్కారం అండి.
సూర్యస్మిత.
గురూజీ, మంచి గుమ్మడికాయ అది చూ చూస్తానే అతని కలర్ చాలా అందంగా ఉంటుంది, తీసుకుంటే కూడా చాలా మంచిదని చెప్తూ ఉంటారు. రకరకాల స్వీట్స్ లాగా మీరు చెప్పిన బట్టి జ్యూస్ లాగా తయారు చేసి తీసుకుంటూ ఉన్నాము. అంటే అసలు ఏంటి దీనిలో ఉన్న ఆరోగ్య ప్రయోజనాలు ఏంటి, దీన్ని తీసుకుంటే ఎటువంటి అనారోగ్య సమస్యలు తగ్గిపోతాయి, నార్మల్గా కూడా తీసుకోవచ్చా దీన్ని?
అంటే సాధారణంగా ఇప్పుడు మంచి గుమ్మడికాయ అనగానే బూడిద ఉన్నదాన్నేమో బూడిద గుమ్మడికాయ, అదే గుమ్మడికాయకి బూడిద లేకపోతే మంచి గుమ్మడికాయ అనుకునే స్థితిలో ఉన్నారు.
ఓహో.
మంచి గుమ్మడికాయ అంటే తెలియని వాళ్ళు కూడా ఉన్నారు. పూర్వం రోజుల్లో, అంటే పూర్వం కాదు కానీ కొంతమంది ఇప్పుడున్న కొంత జనరేషన్కి దాని గురించి పరిచయం ఎలాగంటే లెవెన్త్ డే సెరమనీకి దప్పలం కూర కింద పెడతారు. ఇది విరివిగా ఎక్కువ తినేవాళ్ళు ఎవరు అంటే బ్రాహ్మణులు ఎక్కువ. వాళ్ళ వంటలో దప్పలం, దప్పలం అనేది ఒక వర్గానికి చెందింది, వాళ్ళు మాత్రమే ఎక్కువ తింటూ ఉంటారు అని అనుకున్నారు. అది అపోహ. ఎందుకంటే దీన్ని మనకి వాడే సందర్భాలు ఏంటంటే లెవెన్త్ డే సెరమనీ దగ్గర ఒకటి వాడతారు, గృహ ప్రవేశం సమయంలో వాడతారు. అంటే దాని ఇంపార్టెంట్ని గుర్తించి చెప్పడం జరిగింది అక్కడ. ఒక అద్భుతమైనటువంటి శుభకార్యం. ప్రతి మనిషి యొక్క కల సొంత ఇంటి నివాసం, సొంత ఇంట్లో సొంత ఇంటిని నిర్మించుకుని దాంట్లో నివసించాలి అనేది కలగా ఉంటుంది. ఆ కళని నెరవేర్చుకుని ఆ ఇంట్లో ప్రవేశిస్తున్నప్పుడు జరుపుకునేటువంటి శుభకార్యంలో ఫస్ట్ చేసేదేంటి? గుమ్మడికాయని బ్రేక్ చేయటం. గుమ్మం ముందు గుమ్మం ముందు మంచి గుమ్మడికాయని బ్రేక్ చేస్తారు, బూడిద గుమ్మడికాయనేమో పైన కడతారు పూజ అయిపోయిన తర్వాత దీన్ని బ్రేక్ చేస్తారు.
అవును.
ఇక మరి అంటే బ్రేక్ చేయటంలో అర్థం ఏంటి? దీనికి ఉన్నటువంటి క్వాలిటీ ఏంటంటే జెనెటికల్గా మన శరీరంలో జెనెటికల్గా జరిగేటువంటి మార్పులను నియంత్రిస్తుంది. ఇది బయటకు తీసుకొస్తే వాస్తుపరంగా అంటే ఒక సంవత్సరం సంవత్సరంన్నర పాటు ఇంటిని నిర్మించారు, ఖాళీగా ఉంది, ఇక విపరీతమైనటువంటి దుష్టశక్తుల ప్రవేశం జరుగుతుంటుంది. Ideal brains are devil houses అంటారు. అలాగే ఐడియల్గా ఏదైతే ఉంటుందో అక్కడ నిగూఢమైనటువంటి నెగిటివ్ ఎనర్జీ, నకారాత్మక శక్తి ప్రవేశిస్తుంది.
హ్మ్.
ఎప్పుడైతే ఇది బ్రేక్ చేస్తామో దీంట్లో ఉండేటువంటి ఎనర్జీ ఆ నకారాత్మక శక్తిని దూరం చేస్తుంది.
హ్మ్.
అలాగే ఇది మన లోపలికి ప్రవేశించడం ద్వారా మనలో మనకు తెలియకుండా ఉన్నటువంటి నెగిటివ్ ఫోర్స్, నెగిటివ్ ఎనర్జీ దాన్ని డిస్మాండిల్ చేస్తుంది.
హ్మ్.
ఇది అద్భుతమైనటువంటి మెటబాలిజం సంబంధించిన వ్యవస్థ. ఇంకొకటి ఏంటి అంటే మనిషి చాలా హైట్ ఉన్నాడమ్మా, మంచి పొడవుగా ఉన్నాడు, లోపల ఎముకలు అన్నీ పటిష్టంగా ఉన్నాయి,
హ్మ్. హ్మ్.
కానీ స్కెల్టన్లా ఉన్నాడు, అందంగా ఉంటుందా?
హ్మ్.
ఏం కావాలి?
మసిల్ కావాలి.
మజిల్ కా ఆ మజిల్ ఫార్మేషన్కి మంచి గుమ్మడికాయ బాగా ఉపయోగపడుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాంతోపాటు ఇప్పుడు బాగుంది ఈ చెయ్య, అద్భుతంగా మజిల్ తోటి పొడుగ్గా బాగుంది, ఇంకేం కావాలి దీనికి?
హ్మ్.
మూమెంట్,
హ్మ్.
సంకోచ వ్యాకోచాలు.
హ్మ్.
ఈ సంకోచ వ్యాకోచాలను కూడా నియంత్రించే శక్తి మంచి గుమ్మడికాయ.
హ్మ్. హ్మ్.
అంటే ఇప్పుడు ఈ మధ్యకాలంలో సీడ్స్ మీద ఎక్కువ పడ్డాం, పంప్కిన్ సీడ్స్ అవి ప్రాసెస్డ్ సీడు అవసరమే, ఎందుకంటే అది పునరుత్పత్తి వ్యవస్థకి, అంటే దీన్ని మనం పెంచుకోవటానికి.
అవును. హ్మ్. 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 హ్మ్.
అది మనం మన నేను అంటే మన వీడియోలు మొదలైన తర్వాత దేన్నైనా సరే తొక్కతో తీసుకోండి, తొక్క గింజలు పూర్తిగా సమూలంగా తీసుకోండి, దానివల్ల ప్రయోజనాలు ఉంటాయని చెప్పడం జరిగింది.
హ్మ్. హ్మ్. అవును.
ఇది తొక్క ప్లస్ సీడ్స్ లోపల ఉన్నటువంటి కండతో తీసుకోవడం ద్వారా మన శరీరంలో ఉన్నటువంటి కండరాల వ్యవస్థ కేవలం ఏదో మజిల్ ఫార్మేషన్ కోసం కాదు, అది కాంట్రాస్ట్ దగ్గరికి రావాలి, తెరుచు దూరం అవ్వాలి, తెరుచుకోవాలి, హార్ట్ బాగుండాలి, హార్ట్ బాగుంది కానీ ఆ మూమెంట్ లేకపోతే పంపింగ్ లేదు.
హ్మ్. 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 హ్మ్.
అలాగే ఊపిరితిత్తులు బాగున్నాయి, రెస్పిరేటరీ సిస్టమ్ సంకోచ వ్యాకోచాలు లేకపోతే పనిచేయదు, లివర్, ఇవన్నీ కూడా దీని మీద ఆధారపడి ఉన్నాయి.
హ్మ్. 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 ఓకే.
ఇవన్నీ కూడా ఎక్కడ మళ్ళీ వాయుమండల వ్యవస్థ మీద ఆధారపడి ఉన్నాయి. అక్కడికి వెళ్ళేటువంటి ఆక్సిజన్ నరాలలోంచి కండరాల్లోకి ప్రవేశించి ఈ మూమెంట్ జరగాలంటే వాక్యూమ్ కావాలి కదా.
హ్మ్.
ఈ రెండిటిల్ని అనుసంధానం చేస్తుంది మంచి గుమ్మడికాయ.
అయితే గురువుగారు దీన్ని ఎలా తీసుకోవాలి? అంటే జ్యూస్ ఫామ్‌లో తీసుకోవాలా? లేదంటే నార్మల్‌గా ఎట్లా అయినా తీసుకోవచ్చా? మనం రకరకాల స్వీట్స్ లాగా తింటాము.
అంటే హై ప్రాసెస్, అసలు ప్రాసెస్ ఫుడ్ చాలా ప్రభావాలు, చెడు ప్రభావాల్ని సూచిస్తుంది.
హ్మ్. హ్మ్.
మంచి గుమ్మడికాయ మంచిదే, దాన్ని మనం తీసుకునే విధానంలో మనం మా అంటే కాంబినేషన్స్, మన ఇష్టం వచ్చినట్లు కాంబినేషన్స్, విరుద్ధ స్వభావాలు.
హ్మ్. హ్మ్.
మనం తీసుకున్న పదార్థానికి ఒక స్వభావం ఉంటుంది, ఆ పదార్థ స్వభావానికి దగ్గరగా ఉండేది. మంచి గుమ్మడికాయ అనగానే తీయగా ఉంటుంది అంటే ఇది తీపికి దగ్గరగా ఉండే పదార్థాలతో మేళవించుకోవడం వల్ల ఎలాంటి ఇబ్బంది ఉండదు.
ఇది ప్రధానం. ఇక దాంట్లో మనం ఏం కలపాలి, ఆ గుణాలకు దగ్గరగా ఉంటుంది. మంచి గుమ్మడికాయకి దగ్గరగా చెరుకు ఉంటుంది తీయగా, వీటిని మేళవించుకొని అంటే బెల్లంతో ఇవి స్వీట్ చేసుకోవచ్చు. హై ప్రాసెస్ చేయకూడదు, వేపుళ్ళు అలాంటివి చేయకూడదు. దీన్ని ఎంతవరకు రాగా తీసుకుంటే అద్భుతమైనటువంటి గుణాలు. ఇప్పుడు మీ మీ పిల్లలు సరిగా చదవట్లేదు, చదువు బాగా ఎక్కట్లేదు, పిల్లలకి ఇది అద్భుతంగా చదువుకు ఉపయోగపడుతుంది. పిల్లలు ఎంత తిన్నా అంతే ఉంటున్నారు, బాడీలో గ్రోత్ లేదు. దీనికి అనుసంధానంగా ఒక పదార్థాన్ని తీసుకుని గుమ్మడికాయని తీసుకోవడం ద్వారా వాళ్ళలో ఆ మజిల్ వస్తుంది, అందం వస్తుంది, పుష్టితనం వస్తుంది. ఇవన్నీ అంటే కరడుగట్టిపోయినటువంటి హృదయాలను కూడా సాత్వికంగా ప్రేమతత్వంగా మార్చేస్తుంది మంచి గుమ్మడికాయ.
ఓ
అంటే తక్కువ ఉంది వాళ్ళలో, చాలా కాఠిన్యంగా మాట్లాడుతుంటారు, అసలు ప్రేమ అనేది కనపడట్లేదు. శుభ్రంగా మంచి గుమ్మడికాయ కూర చేసి రెగ్యులర్గా పెట్టండి, మీరు కూడా తినండి, ఆ వ్యక్తుల్లో మార్పు వస్తుంది. అంటే కేవలం ఏదో కూరగాయలు కాదు, మనం ఏదైతే తింటున్నామో హండ్రెడ్ పర్సెంట్ అది మనస్సు అవుతుంది. చాలామంది అన్నారు తిండికి మనసుకి సంబంధం ఏంటి అని. నువ్వు తినేదే నీ మనసు అవుతుంది, నీ మనసే రోగాలకి కారణం అవుతుంది. నువ్వు ఇక్కడ మంచిది తింటే అది అద్భుతమైనటువంటి మనసుగా మారుతుంది. మనసు బాగుంటే రోగాలు ఎందుకు వస్తాయి?
అవును,
మీరు రోగాల మీద దృష్టి పెట్టద్దు, మనసు మీద దృష్టి పెట్టండి, తినే పదార్థం మీద దృష్టి పెట్టండి. పదార్థం బాగుంటే లోపల ఆరోగ్యం బాగుంటుంది.
అయితే మీరు చెప్తారు జ్యూసెస్, ఈ మంచి గుమ్మడికాయ జ్యూస్ ఎలా తయారు చేసుకోవాలి?
ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ మంచి గుమ్మడికాయ, చిన్న అల్లం ముక్క, కొంచెం మిరియాల పొడి, మెత్తగా గ్రై చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి మిక్సీలో గ్రైండ్ చేసి వడకట్టుకుని బాగా మనం మిరియాల పొడి టేస్ట్కి హనీ వేసుకోవచ్చు, బెల్లం వేసుకోవచ్చు. Daily hundred two hundred grams, hundred M L one fifty మనం ఎంత వాటర్ వేస్తే అంత జ్యూస్ వస్తుంది. దాన్ని రెగ్యులర్గా తీసుకో, అది కలర్ఫుల్గా కూడా ఉంటుంది. ఇంకా మీరు దాంట్లో మింట్ యాడ్ చేసుకోవచ్చు, చిన్న చిన్నవి ఆ ఫ్లేవర్స్ కోసం, అంతే తప్ప దాన్ని పూర్తిగా విరుద్ధ స్వభావాలతో మార్చొద్దు. ఇలా తీసుకోవడం వల్ల మన మజిల్ చర్మ వ్యవస్థ నిగారింపు ఉంటుంది. అందులో మీరు కట్ చేసిన వెంటనే కనిపించేది కలర్ ఏంటి? గోల్డ్.
అవును,
మన మన చర్మంలో ఆ నిగారింపు వస్తుంది, ఇంచుమించు ఈ ఇదే కలర్లో ఉంటుంది అది.
అవును,
మీరు మజ్జిగ కట్ చేస్తే ఇలా చూపిస్తే ఆ సూర్య కిరణాలలా ఉంటుంది. దానికి ఉన్నటువంటి తత్వం సూర్యతత్వం అత్యధికంగా ఉంది. ఇప్పుడు జనాలకి విటమిన్ డి డెఫిషియన్సీ, మీరు సూర్యుడికి ఎదురుగుండా కూర్చుంటే విటమిన్ డి దొరకదు. మీరు ముందు ఫస్ట్ ఇది తీసుకోండి. సూర్యుడి నుంచి వచ్చే కాంతిని అద్భుతంగా ఇది మనకి ఇబ్బంది కలగని విధంగా రిసీవ్ చేసుకునే కెపాసిటీని పెంచుతుంది.
ఓకే,
ఆ కెపాసిటీని పెంచుతుంది. మన శరీరానికి ఉన్నటువంటి లక్షణం అది. మన శరీరంలో పన్నెండు సిస్టమ్స్ పనిచేస్తూ ఉంటాయి. బయట నుంచి ఇచ్చే ప్రతిదీ దానికి ఫారిన్ బాడీ, దాన్ని తనకు అనుకూలంగా మార్చుకోవాలి అంటే వ్యవస్థలు పనిచేయాలి. రోగాల మీద ఎప్పుడూ మనం యుద్ధం చేయలేము. మీ శరీరం సహకరిస్తే మీరు పంపించిన పదార్థాన్ని అది మెడిసిన్గా మార్చుకుని రోగాన్ని తగ్గించుకుంటుంది తప్ప బయట నుంచి మెడిసిన్ ఇస్తే దంచి చితక్కొట్టి డస్ట్బిన్లో వేస్తుంది.
ఎస్.
అందుకని మంచి గుమ్మడికాయ విరివిగా వాడకం. అంటే మనకి భారతదేశంలో తక్కువ అమ్మా, వెస్ట్రన్ కంట్రీస్లో మీకు అంటే వాటికి వింటర్ మిలాన్ అని, సమ్మర్ మిలాన్ అని పేర్లు పెట్టుకుని విరివిగా తింటారు వాళ్ళు.
హ్మ్. హ్మ్. అవును.
మీకు ఎక్కువ ఎక్స్పోర్ట్ ఎక్కువ ఉంది అక్కడ, వాళ్ళు తినేది కూడా ఎక్కువ ఉంటుంది. ఇట్లా నేను ఒక ఏరియాలో చూశాను, ఒక వంద ఎకరాల్లో పంప్కిన్ పెంచేసి ఆ మంచి గుమ్మడికాయ పాదులతో సహా క్రష్ చేసేస్తారు, మొత్తం భూమిలో అనుసంధానం చేసేస్తారు.
హ్మ్. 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 హ్మ్.
భూమి సారవంతంగా తయారవుతుంది.
హ్మ్.
దాంట్లో పంటలేసి ఈ దీంట్లో ఉన్నటువంటి ఆరోగ్యం అంతా కూడా దాంట్లో ప్రవేశించి పదార్థాల ద్వారా పొందుతారు.
హ్మ్. హ్మ్. ఎస్
ఇంత ఉంది. మనం భారతీయులు అన్నీ మనకు తెలుసు, కానీ దీన్ని మనం పాటించు.
ఎస్ ఖచ్చితంగా గురువుగారు చాలా చక్కగా చెప్పారండి. మంచి గుమ్మడికాయ జ్యూస్ ఫామ్లో తీసుకోవచ్చు. అంతేకాదు విరుద్ధ పదార్థాలతో కాకుండా న్యాచురల్గా అది స్వీకరించే పదార్థాలతోని యాడ్ చేసి తీసుకోవచ్చు. దానివల్ల ఆరోగ్య లాభాలు చాలానే ఉన్నాయి. మీరు చెప్పిన విధంగా పిల్లలు బాగా చదువుకోవాలన్నా, చదువు మీద ఏకాగ్రత కలగాలన్నా కానీ ఇది బాగా పనిచేస్తుంది అన్నారు.
చాలా ఉన్నాయి. మీకు
అంతేకాదు ఎదగని పిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళకు కూడా ఇది బాగా పనిచేస్తుంది.
ఆర్టిజం, బ్రెయిన్ మెచ్యూరిటీ లేని పిల్లలు వాళ్ళకి చాలా అద్భుతంగా పనిచేస్తుంది.
ఉమ్. ఉమ్. ఖచ్చితంగా గురుగారు, చక్కటి ఇన్ఫర్మేషన్ అండి. ప్రతి వెజిటబుల్ కూడా మన ఆరోగ్యానికి మంచిదే, ప్రాణశక్తి ఉంటుంది. వాటిని తీసుకో తీసుకునే విధానంలో మనం మార్పులు ఎప్పుడైతే చేసుకున్నామో దానివల్లే అనారోగ్య సమస్యలు వస్తూ ఉన్నాయి. మీరు చెప్పిన ఈ పద్ధతిలో ఈ మంచి గుమ్మడికాయను వాడుకుని అందరూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకున్నాం గురువుగారు. ధన్యవాదాలండి.
సూర్యస్మిత.